Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం విజయవాడలోని పంట కాల్వ Patamata దగ్గర ఉన్న Amma Hotel అనే ఒక సంపూర్ణ శాకాహార హోటల్కి రావటం జరిగింది. ఇక్కడ టిఫిన్తో పాటు భోజనం కూడా లభిస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి ఇక్కడ Patamata రైతు బజార్ దగ్గరలోనే ఉంటుంది. రైతు బజార్ వాళ్ళకి ఇది చాలా చాలా సౌలభ్యంగా ఉంటుంది. బ్రహ్మాండమైన శాకాహార టిఫిన్ అనమాట. సో రేట్లు కూడా చాలా ఎకానమీగా ఉంటాయి. యాంబియన్స్ కానీ మొత్తం సూపర్గా ఉంటుందన్నమాట. సో చూడండి, దీని అడ్రస్ వచ్చి ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చాను కదా, కావాలంటే మీరు ఒకసారి పాస్ చేసి ఆ అడ్రస్ని చూడగలరు. పాత అల్ఫా హోటల్ ఆపోజిట్లోనే పంట కాలంలో ఉంటుంది. సో చూడండి, ఇక్కడ దీనికి సంబంధించిన రేట్లు రేట్లు కూడా ఎక్కువేం కాదు, తక్కువేం కాదు, ఎకానమీలో ఉంటాయన్నమాట. నార్మల్ రేట్స్ అనమాట. సో చూడండి, అన్నీ చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. పొద్దున్నుండి సాయంత్రం దాకా ఈ హోటల్ అయితే ఉంటుంది. మనకి టిఫిన్ ఎప్పుడు కావాలన్నా లభిస్తూనే ఉంటుంది. దాంతోపాటు మధ్యాహ్నం భోజనం కూడా లభిస్తుంది అనమాట. సో ఇట్లా మనకి నీట్గా క్లీన్గా ఉంటుంది. లాస్ట్కి మనం చూస్తున్నాం కదా, అక్కడ మనం కావాలంటే ఫ్యామిలీతో చక్కగా కూర్చొని ఆహారాన్ని ఆస్వాదించవచ్చు అనమాట. సో ఈరోజు ఇక్కడ కొన్ని మనం టిఫిన్ని టేస్ట్ చేసి మీకు రివ్యూ చెప్తాను ఎట్లా ఉందో. నేను కాలేజ్ చదువుతున్న రోజుల్లో మా గురువుగారు శత్రుఘ్నుడు అని ఉండేవారు. ఆయన మా ఇంగ్లీష్ లెక్చరర్ అనమాట. ఆయన చాలాసార్లు ఒక మాట చెప్తూ ఉండేవాళ్ళు. అది మీతో కూడా ఇప్పుడు పంచుకోబోతున్నాను. అదేంటంటే, ఒక గురువు దగ్గర శిష్యుడు చిత్రలేఖనం, బొమ్మలు వేయటం నేర్చుకునేవాడంట. ఇదివరకు స్కూళ్ళు లేవు కదా, చక్కగా గురుకులానికి వెళ్ళి చాలా సంవత్సరాలు బొమ్మలు వేయటం అభ్యసించి కోర్సు పూర్తయిపోయిన తర్వాత వస్తాడంట. ఇంటికి వచ్చిన తర్వాత అతని ప్రతిభను పరీక్షించుకోవటానికి ఒక బొమ్మను గీసి ఒక కూడలిలో పెట్టి ఆ బొమ్మ కిందనే ఒక పెన్ను పెడతారు, రెడ్ పెన్ను.
రెడ్ పెన్ను పెట్టిన తర్వాత అక్కడ ఏం రాస్తాడంటే ఆ బొమ్మ కింద, ఈ బొమ్మలో ఏమన్నా లోపాలు ఉంటే ఈ రెడ్ పెన్‌తో మీరు గుర్తించండి అని చెప్తారనమాట. చెప్తే అది రాసి సాయంత్రం పెట్టి మరుసటి రోజు ఉదయం వచ్చి చూసుకుంటే ఆ చిత్రలేఖనం బొమ్మ మీద బొమ్మ నిండా అన్ని రెడ్ పెన్‌తో సున్నాలు, సున్నాలు, సున్నాలు చుట్టి అన్ని లోపాలు చూపిస్తారంట. ఇక ఆ శిష్యుడు మనస్తాపం చెంది, బెంగ చెంది, బాధపడుతూ వాళ్ళ గురువుగారి దగ్గరికి చేరుకుంటాడు. చేరుకొని ఆయన ఏమంటాడంటే, గురుగారు ఇలా ఒక బొమ్మను గీసి ఒక కూడల్లో పెట్టి అక్కడ ఒక పెన్ను పెట్టాను నేను. అట్లా ఏమన్నా లోపం ఉంటే మీరు అక్కడ ఒక పెట్టిన పెన్నుతో అట్లా చుట్టి ఆ లోపాన్ని మీరు చూపించండి అని చెప్పి పెట్టాను. చూడండి పొద్దున్న అయ్యేసరికి ఈ బొమ్మ నిండా సున్నాలు, సున్నాలు, సున్నాలు చుట్టి అన్ని లోపాలు చూపించారని చెప్పి బాధపడతాడు. నేను ఈ చిత్రలేఖనానికి బొమ్మలు గీయటానికి పనికిరానేమో అని చెప్పి గురుగారితో చెప్పి బాధపడతాడు. అప్పుడు ఆ గురువుగారు ఏమంటారంటే, అలా కాదు నేను ఇంకో పని చెప్తాను, ఆ పని చేయని చెప్పి గురుగారు ఏం చెప్తారంటే, ఇంకో బొమ్మ శిష్యుడితో గీపిచ్చి ఈసారి ఇలా రాపిస్తారు. ఏంటంటే, ఇక్కడ నేను ఈ బొమ్మ గీసిన దాంట్లో ఏమన్నా లోపాలుంటే సరిచెయ్యండి అని చెప్పి రాసి అదే పెన్నుని అక్కడ పెట్టి కూడల్లో పెట్టమని చెప్తాడు. అంటే ముందు రాసిందేంటి? లోపాలుంటే చూపించండి అని చెప్పి రెడ్ పెన్ పెడతారు కదా! ఈసారి ఏంటంటే లోపాలు ఏమన్నా ఉంటే దాన్ని సరిచెయ్యండి అని అక్కడ పెన్ను పెట్టి అదే కూడల్లో పెట్టి అలా వెళ్ళిపోవటం జరుగుతుందనమాట. సో, మరుసటి రోజు పొద్దున్న వచ్చి చూసేసరికి అతను ఏసిన ఆ బొమ్మ మీద ఒక్క ఇంకుతో రాసిన మరక కూడా, అంటే ఎవరు కూడా దాన్ని సరిచేసి ఉండరనమాట. అంటే దీనికి సంబంధించి గురుగారు ఏం చెప్తారంటే, సమాజంలో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా లోపాలు ఎత్తి చూపేవాళ్ళు ఉంటారు గానీ, సరిచేసేవాళ్ళు ఎవరు ఉండరు అని చెప్తారు. అందుకనే మన తోవలో మనం నడవాలి. అందరికీ నచ్చినట్టు మనం ఉండటం కష్టం. అందుకనే మనం ఎలాగుంటామో అలాగే ఉండాలి అన్నది దీనికి సారాంశం అన్నమాట. సో, అందరు లోపాలు ఎత్తి చూపుతా ఉంటారు. అంటే వాళ్ళు ఏదో లోపం చెప్తారు గానీ సరి చేయలేరు. సో, అదనమాట. చాలామంది వాళ్ళేదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారు అని చెప్పి బాధపడిపోతుంటారు. సార్ టిఫిన్ సార్ ఎట్లా ఉంది సార్?
బాగుంది.
మీ ఫేవరెట్ ఏంటి సార్ ఇక్కడ?
Favourite vada.
Vada. Okay, thank you sir. Tiffin తిన్నారు కదా సార్, ఎట్లా ఉంది సార్?
బాగుంది, వెరీ గుడ్.
ఇక్కడ మీ ఫేవరెట్ ఏంటి సార్?
ఎక్కువ ఇడ్లీ తింటాం, సాంబార్ ఇడ్లీ కానీ గారె కానీ.
సాంబార్ ఇడ్లీ. ఓకే, ఎక్కడి నుండి వస్తారు సార్ మీరు?
ఇక్కడే పక్కనే రైతు బజార్.
ఈ కథంతా నేను మీకు ఎందుకు చెప్పానంటే, నాకు కొన్ని కామెంట్లు, అంటే ఎక్కువేం కాదు, కొన్ని కామెంట్లు వచ్చినాయి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీకు వీడియో తీయటం రాదు ఇట్లా అట్లా అని చెప్తున్నారు. దానికి సమాధానంగా నేను చెప్పాను, మీరు లోపం ఎత్తి చూపటం కాదండి, లోపం ఎక్కడుంది చెప్పండి, నేను దాన్ని సరి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాను. కానీ అటు నుండి ఎటువంటి సమాధానం లేదు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఈ హోటల్లో కారం ఇడ్లీ, గుంటూరు కారం ఇడ్లీని రుచి చూడబోతున్నాం. ఇడ్లీ సైజ్ అయితే సూపర్గా ఉంది, చాలా పెద్దదన్నమాట. రెండు ఇడ్లీలు తింటే మనకి చాలా కడుపు నిండిపోద్ది. చక్కగా ఒరిజినల్ నెయ్యి వేసి ఇందులో ఈ కారపొడిని చల్లి అలా అరిటాకులో చూడండి, రెండు రకాల చట్నీ, ఒకటి అల్లం చట్నీ, రెండు పప్పు చట్నీ వేసి మనకి ఇవ్వటం జరిగిందనమాట. ఒకసారి రుచి చూద్దామా? చూడండి, నెయ్యి చాలా ఎక్కువ వేశారు, సూపర్గా ఉంది. ఈ చట్నీలో ఈ ఇడ్లీ తింటుంటే అసలు మామూలుగా లేదు, బ్రహ్మాండంగా ఉంది, సూపర్ అనమాట. కారప్పొడి కూడా చాలా చాలా బాగుంది, చాలా కమ్మగా ఉంది. ఏదన్నా ప్లేట్లో ఏమన్నా ఆహారాన్ని వడ్డించేటప్పుడు దాంట్లో అరిటాకు వేసి అలా ఆ అరిటాకులో లేక ఇస్త్రాకులో ఆహారాన్ని మనం వడ్డిస్తే ఆ లుక్కే వేరు. చిన్నప్పుడు మా నాన్నగారు ఆహ్, ఒక క్వార్టర్స్‌లో ఉండేవాళ్ళం మేము, సత్యనారాయణపురం క్వార్టర్స్‌లో. అక్కడున్నప్పుడు మా నాన్నగారు టిఫిన్ చేసేటప్పుడు కింద అరటి చెట్లు చాలా ఉండేవన్నమాట. ప్రతిసారి కూడా అరిటాకులో టిఫిన్ చేయటానికి రిఫర్ చేసేవాళ్ళు. ఎందుకంటే అరిటాకులో తింటే ఆ అరిటాకు వేడి వేడి పదార్థం వేసినప్పుడు అరిటాకు టేస్ట్ కూడా ఆహారంలోకి వచ్చి అసలు ఆ టేస్ట్ చాలా బావుంటుందని చెప్తారు. సో, ఇవన్నీ కూడా మాకు మా నాన్నగారి వల్ల అబ్బాయి అనమాట. పల్లెటూరులో తిరగటం వల్ల, ఇట్లా మా గురువుగార్ల వల్ల, ఇవన్నీ మేము వాళ్ళ వల్ల ఇన్‌స్పైర్ అయ్యాం. సో, చూడండి, టిఫిన్ ఇడ్లీ అయితే బ్రహ్మాండంగా ఉంది. పూరి గాని, బజ్జీ గాని కూడా సూపర్‌గా ఉంటాయి. ఇక్కడ గారెలు కూడా బ్రహ్మాండం, చాలా బావుంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ సాంబారు గారెల్ని రుచి చూడబోతున్నాం. అసలు సాంబార్ చూడండి, అలా ప్లేట్‌లోకి ఆ గిన్నెలోకి అలా పోస్తుంటే ఆ వాసనకే ఆకలి రెట్టింపు అయిపోతుంది. వేడి వేడి సాంబార్‌లో వేడి వేడి వడ అలా పెడితే అసల సాంబార్‌ని ఇట్టే పీల్చేసుకుంది. త్వరగా నానిపోయింది. చూడండి, ఒకసారి మనం రుచి చూద్దామా? అమోఘంగా ఉంది. అద్భుతం అన్నమాట. ఇటువంటి రుచి చాలా తక్కువ చోట్ల వస్తుంది. సాంబార్ అయితే చాలా బాగుంది. వడ అయితే అసలు చెప్పనక్కర్లేదు. ఈ రెండు కాంబినేషన్‌లు ఓహో! నా రాజా అన్నట్టుంది. సూపర్‌గా ఉంది. చాలా బాగుంది.
చూడండి, చివరికి ఈ ప్లేట్‌లో కూడా అరిటాకేసి ఈ ఆకు మీద ఈ బౌల్ పెట్టడం జరిగింది. చాలా రుచికరంగా ఉంది. మనం తినే ఆహారం ఎంత ముఖ్యమో, మనం తినే ఆహారం సంబంధించిన ఈ ప్లేట్లు గానీ, కూర్చునే చుట్టుపక్కల యాంబియన్స్ గానీ శుభ్రంగా ఉంటే మనకింకా తినాలి, మళ్ళీ రావాలి అనిపిచ్చిద్ది. సో, ఈ వాతావరణం అంతా మనకిక్కడ కనిపిస్తుందనమాట. పంట కాలువ దగ్గర పాత అల్ఫా హోటల్ ఉంది. ఈ హోటల్ ఆపోజిట్టే ఈ అమ్మ హోటల్ పెట్టారనమాట. బ్రహ్మాండమైన టిఫిను. ఒక ఎక్స్‌పీరియన్స్ అనమాట. ఇటువంటి టిఫిన్ తిన్నప్పుడు చాలా రోజుల దాకా ఈ టేస్ట్ అనేది అలా గుర్తుండిపోద్దనమాట. పూర్తి వివరాలు డిస్క్రిప్షన్‌లో ఇచ్చాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.